నమస్తే. ఒక పేషెంట్ మన దగ్గర చాలా బాధాకరమైన సిచ్యువేషన్లో వచ్చిండ్రు. ఇప్పుడు ఏంది ఆ సిచ్యువేషన్ అంటే, ఈ పేషెంట్కి మోకాలు నొప్పులు ఉన్నాయి. పేషెంట్ వెయిట్ వచ్చేసి ఎనభై ఎనిమిది కేజీలు ఉంది. ఈ పేషెంట్కి మోకాలు నొప్పులు ఏడేండ్ల నుంచి ఉన్నాయి. ఏడేండ్ల నుంచి స్టార్ట్ అయినాయి. అంతకుముందు ఏమైంది, ఈ పేషెంట్కి గర్భసంచి ఆపరేషన్ అయింది, తీసేసిండ్రు గర్భసంచి. ఎందుకు తీసేసిండ్రు? పేషెంట్కి ఫైబ్రాయిడ్లు అయినాయి. ఫైబ్రాయిడ్లు అయ్యేమో అది ఎక్కడ క్యాన్సర్లో కన్వర్ట్ అవుతుంది అనేసి డాక్టర్ ఏమో సజెస్ట్ చేసిండ్రు. సరే అని తీపించుకున్నారు. కానీ అది తీసినప్పుడు ఓవరీస్లో కూడా సిస్ట్లు ఉండే, చాక్లెట్ సిస్ట్, హెమరేజిక్ సిస్ట్ అంటారు దాన్ని. అయితే అవి కూడా పుండు అని అనుకోండి, అవి కూడా తీసేసిండ్రు. ఇప్పుడు ఏమవుతుంది, యంగ్ ఏజ్లో ఎప్పుడైతే గర్భసంచి దాంతోపాటు ఈ ఓవరీస్ ఉంటాయి కదా, అవి తీసేస్తే ఏమవుతుందంటే బాడీలో ఆర్థరైటిస్ డెవలప్ అవుతుంది. ఆస్టియో ఆర్థరైటిస్ కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ. మీరు ఒకటి గమనించండి, లేడీస్లో ఎప్పుడైతే మెనపాజ్ అవుతుంది ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి, ఫిఫ్టీ ఇయర్స్కి, దాని తర్వాత మెల్లమెల్లగా వాళ్ళకు మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతాయి, మెడ నొప్పి స్టార్ట్ అవుతుంది, నడుము నొప్పి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ పేషెంట్కి ఏమైంది, న్యాచురల్గా పీరియడ్స్ ఆగాలి, కానీ న్యాచురల్గా ఆగకుండా పదిహేను ఏండ్లు ముందే తీపిచ్చేసారు. దానివల్ల ఈ పెయిన్స్ కూడా తొందరగా ఏజ్లో వచ్చేసినాయి. ఇప్పుడు ఏంది, ఇంటికాడ వంటలు చేయాలి, అన్నీ మార్నింగ్ టైం పిల్లలు పోతారు కాలేజీలకు, జాబ్లకు, వాళ్ళ టిఫిన్లు ప్యాక్ చేయాలి, వాళ్ళ ఆయన ఆఫీస్కి పోతారు, టిఫిన్లు ప్యాక్ చేయాలి, లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. అయితే మీరు ఒకటి గమనించండి, చాలామంది ఎవరైతే మోకాళ్ళ నొప్పి అని అంటారు లేడీస్కే ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుంది? ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఈ హైట్లో ఉంటుంది అనుకోండి, ఈ హైట్లో వాళ్ళు నిల్చొని పని చేయాలి. ఇప్పుడు చపాతీలు చేస్తున్నారు అనుకోండి, అట్లా చేయాలి కదా. కుకింగ్ చేస్తున్నారు అనుకోండి, అదే హైట్లో చేయాలి. అయితే వంగి చేస్తారు, ఇట్లా స్ట్రేట్ నిల్చొని చేయరు, జర వంగుతారు ఇట్లా ముంగటికి. అట్లా వంగడం వల్ల ఇంకా వెయిట్ కూడా ఎక్కువ ఉంది. వంగడం వల్ల వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల భారం ఏమో కరెక్ట్గా పడతలేదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఎక్కువ భారం పడుతుంది, అండ్ దాని మీద గర్భసంచి కూడా పోయిందనుకోండి, ఇంకా ఒక ఎటియోలాజికల్ ఫ్యాక్టర్ అంటే పాస్చర్ చాలా ఇంపార్టెంట్ మోకాలు నొప్పులు రాకుండా మనం చేసుకోవాలంటే. సెకండ్ థింగ్ ఏంది, వెయిట్ ఏమో కరెక్ట్ ఉండాలి. థర్డ్ థింగ్ ఏంది, ఏమైనా సర్జరీ కానీ వేరే ట్రీట్మెంట్స్ కానీ అవి కూడా ఎఫెక్ట్స్ చూపిస్తాయి. ఈ పేషెంట్కి కూడా అట్లనే అయింది. ఇప్పుడు ఏమైంది, మన దగ్గర వచ్చే ముందు ఒక టూ త్రీ ఇయర్స్ ముందు ఎవరో డాక్టర్ సర్జరీ చేయించుకోవాలనేసి సజెస్ట్ చేసి, అయితే ఇంకోటి ఏమన్నారంటే మీ మోకాలు బాగా డ్యామేజ్ అయింది, ఎక్కువసేపు నిల్చొని ఉండొద్దు, మళ్ళా ఇంట్లో ఏమో చెప్పులు వేసుకొని తిరగాలి. ఇవన్నీ కరెక్టే, ఇంట్లో చెప్పులు, ఎందుకంటే ఈ టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ మీద మీరు సరిగా నడవలేదు అనుకోండి. ఇప్పుడు చూడండి, కుక్కలు కానీ పిల్లిలు కానీ ఉంటాయి కదా మన ఇంట్లో, వాళ్ళ కాళ్ళు కూడా జారుతాయి ఈ బండల మీద, టైల్స్ మీద. మనం కూడా జర జారి జారి నడుస్తాం, మనకు అర్థం కాకుండా మన నడక అనేది చేంజ్ అయిపోతుంది. దానివల్ల కూడా మోకాళ్ళ మీద ఎక్కువ పడుతుంది pressure. And joint replacement advice చేసిండ్రు. మళ్ళీ మీరు కింద కూర్చోవద్దు, అన్ని ఫర్నిచర్ జర హైట్కి చేసుకోవాలి, జర హైట్లో కూర్చోవాలి అనేసి. ఈ పేషెంట్కి ఏమో సర్జరీ పోవాలంటే చాలా భయం. అయితే మన దగ్గర వచ్చిండ్రు, సరే అనేసి మనం మందులు ఇవ్వడం స్టార్ట్ చేసినాము. దేవుని దయతోటి మందులు ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత మూడు నెలల్లో జర రిలీఫ్ వచ్చింది. అమ్మయ్య, ఇప్పుడు నేను నా పని చేసుకోగలుగుతున్నా, ఇక్కడక్కడ తిరుగుతున్నా, అన్నీ చూసుకుంటున్నా, వంటలు చేసుకుంటున్నా అన్నారు. మళ్ళా తర్వాత మెల్లిమెల్లిగా నొప్పి అనేది మాయమైపోయింది. ఒక ఏడెనిమిది నెలలు అయింది, మొత్తం నొప్పి మాయమైపోయింది. సరే ఇంకా ఆపేస్తా అనేసి చెప్పారు. వద్దమ్మా, ఇంకా కంటిన్యూ చేయండి, స్ట్రక్చరల్ చేంజెస్ ఏవైతే ఉన్నాయి, గుజ్జు ఏదైతే డ్యామేజ్ అయింది అది కొద్దిగా అయినా రిపేర్ అవ్వనివ్వండి అనేసి చెప్పినాం మనం. సో అట్లనే కంటిన్యూ చేసినాము. ఒక one and half year treatment తీసుకున్నారు. దాని తర్వాత వాళ్ళకు దేవుని దయతోటి మళ్ళీ ప్రాబ్లం రాలేదు. అయితే మీరు కూడా గుర్తుపెట్టుకోండి, కుకింగ్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా స్ట్రైట్గా నిల్చోండి. మళ్ళీ సెకండ్ థింగ్ ఏంటంటే మీరు వెయిట్ జరా కంట్రోల్లో పెట్టుకునేటట్టు చూడండి. ఎందుకంటే మొత్తం భారం ఏడబడుతుంది, మన మోకాల మీద పడుతుంది. మొత్తం భారం మన మోకాల మీద పడినప్పుడు ఆటోమేటికలీ భారం ఎక్కువ పడుతుందంటే అవి డ్యామేజ్ అవుతాయి కదా. అందుకే అది మీరు మైండ్లో పెట్టుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.